నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందర్నీ నా యద్దకు ఆకర్షించుకుందునని చెప్పెను యోహాన్ సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచను సువార్త పరిచారకులారా ఈ వాక్యం ద్వారా ప్రోత్సాహం పొందండి మీ సువార్త పరిచర్య ద్వారా మనుషులను ప్రభువు సన్నిధికి ఆకర్షించలేమని భయపడుతున్నారా సిలువ వేయబడి చనిపోయి సమాధి చెయ్యబడి మర్లా సజీవుడై పర్లోకానికి ఆరోహణుడైన రక్షకుని ప్రకటించి చూడండి ఎందుకంటే సృష్టి ప్రారంభం నుండి ఇప్పటి వరకు మనుషుల మధ్య అతిశక్తివంతంగా ప్రదర్శించబడిన ఆకర్షణ కార్యం ఇది మాత్రమే క్రీస్తును గూర్చి వినటం వలనే కదా నువ్వు క్రీస్తు చెంతక ఆకర్షించబడ్డావు ఇప్పుడు కూడా దీవెనకరమైన ఆయన సన్నిధే కదా నిన్ను ఆయన చెంతక ఆకర్షిస్తుంది క్రీస్తుకు బదులు వేరే విషయం క్రైస్తవ విశ్వాసం దగ్గరకు నిన్ను ఆకర్షిస్తే నువ్వు త్వరలోనే ఆ విశ్వాసానికి దూరం అయిపోయి ఉండేవాడివి కాని యేసు నిన్ను ఉన్నాడు అంతవరకు నిన్ను గట్టిగా పట్టుకుని ఉంటాడు అలాంటప్పుడు ఇతరులను ప్రభువు సన్నిధికి ఆకర్షింప చెయ్యలేనేమోనన్న అనుమానం నీకెందుకు ఇప్పటివరకు మొండిగా ఉన్న వ్యక్తుల దగ్గరకు యేసు నామంలో వెళ్లి క్రీస్తు శిలువ పునరుత్న ఆరోహణములను గూర్చిన సువార్త ప్రకటించి చూడు ఆ విషయాలు వాళ్లను క్రీస్తు దగ్గరకు ఆకర్షించగలవో లేవో ఒకసారి ప్రయత్నించి చూడు క్రీస్తు ఆకర్షణ శక్తికి అతీతులైనవారు ఎవ్వరూ ఉండరు ముసలివారు యవ్వనస్తులు ధనికులు దరిద్రులు చదువు సంజలేని పామరులు సకల శాస్త్ర ప్రావీణ్యులు పరమ దుష్టులు సాత్వికులు అందరూ ఆయన ఆకర్షణ శక్తికి ప్రభావితులవుతారు యేసు మాత్రమే ఒక గొప్ప అయస్కాంతల్లా అందరినీ తన వద్దకు ఆకర్షించుకుంటాడు ఈ లోకంలో మనుషులను ఆయన దగ్గరకు ఆకర్షింపచేసే శక్తులు వేరే ఏమీ లేవు సంగీతం కాని చాతుర్యం కాని గాని మతాచారాలు కాని ఇవేవీ ఒక వ్యక్తిని చెంతకు ఆకర్షించలేవు ఏసు మాత్రమే వ్యక్తులను తన వద్దకు ఆకర్షించుకుంటాడు ప్రతి ఒక్కరి విషయంలోనూ తన ఆకర్షణ కార్యం జరిగించటంలో యేసు ఒక్కలాగే వ్యవహరిస్తాడు ఈ రోజుల్లో వస్తున్న నిష్ప్రయోజనమైన ఆధునిక సువార్త పద్ధతులను అనుసరించాలన్న శోధనకు గురికాకు కాని నిజమైన ప్రభువు సేవకునిలా ఆయన పద్ధతిలోనే పనిచెయ్యి ప్రభువు ఉపయోగించిన ప్రేమ వాహనాన్ని కూడా ఉపయోగించి మనుష్యులను ఆయన దగ్గరకు తీసుకురా క్రీస్తు వద్దకు ఆకర్షించు క్రీస్తు ద్వారా ఆకర్షించు అప్పుడు క్రీస్తు నీ ద్వారా అనేకులను తన వద్దకు ఆకర్షించుకుంటాడు